Audio Jungle. Audio Jungle.
Welcome to N D C news. గత మూడు రోజుల నుంచి శ్రీ ఆదివారాహి అమ్మవారి ఆలయం పైన జరిగిన దాడుల గురించి ఈ రోజు పోలీస్ వారు వచ్చి పంచనామా చేసుకుని వెళ్లారు. హిందూ సంఘాల వాళ్ళు ఇంత దాడి జరిగిన మూడు రోజులైనా కూడా ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదని, ముందు వారందరినీ అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాలని హిందూ సంఘాల వాళ్ళు అందరూ వాళ్ళ మద్దతుని తెలియజేస్తూ ఉన్నారని, ఇలాంటి ఆలయంపై దాడులు చేసిన వారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని, దీని వెనుక ఎంత పెద్దవారు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హిందూ సంఘాలు అంతా సంఘటితమై ఈ విషయం మీద ఇంకా శ్రీ ఆదివారాహి అమ్మవారి ఆలయ నిర్మాణం చేసేటంత వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేశారు.
ప్రెస్ ప్రెస్ క్లబ్కి వెళ్ళి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. అయ్యా, గతంలో అన్నమ అన్నమయ్య సర్కిల్లో అన్నమయ్య మీద చిన్న టోపీ పెట్టిన దానికి మీరు వెంటనే స్పందించి సీసీ కెమెరాలు పట్టుకొని ఒక ఒక అతను పట్టుకొని వచ్చి ఇతను పిచ్చోడు, ఇతనే పెట్టాడు కావాలంటే చూడండి అని సీసీ కెమెరా యుద్ధ ప్రాతిపదిక మీద చూపించారు. ఒక టోపీ పెట్టిన దానికి అన్నమయ్య మీద. అలాంటిది వారాహి అమ్మవారి చేతులు నరికేసి గుడినే సమూలంగా నేలమట్టం చేసేసినా కూడా వారిని ఇంతవరకు మీరు వారి మీద చర్యలు తీసుకోలేదు అని అంటే మాకు చాలా అనుమానాలు కలుగుతున్నాయి. మేము ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నామా, లేకపోతే భారతదేశంలో ఉన్నామా, మేము హిందువులమా, లేకపోతే పాకిస్తాన్లో ఉన్న హిందువులమా, భారతదేశంలో ఉన్న హిందువులమా అని అనుమానం కలుగుతుంది. దయచేసి వెంటనే ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ గుడిని ధ్వంసం చేసిన వారిని, ధ్వంసం చేయబడడానికి కారణమైనటువంటి ఆ జేసీబీలు, ఆ ట్రాక్టర్లు ఇంతవరకు ఒక్క దాన్ని కూడా మీరు పట్టుకోలేదు అని అంటే ఏం జరుగుతుంది? ఏ ఏ విధంగా ప్రలోభాలకు లేకపోతే మీరు బా ప్రలోభాలకు లొంగారా? పోలీసులు మేము ప్రాధాయపడుతున్నాం, మేము మాకున్న రక్షణ మీరే మీరే మీరు ఆలస్యం చూపిస్తే, అలసత్వం చూపిస్తే మేము ఎక్కడికి పోవాలో ఎవరికి చెప్పుకోవాలా? ప్రభుత్వానికి చెప్దామంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడే ఈ పని చేశాడు. ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఎందుకు స్పందించట్లేదు? చంద్రగిరి ఎమ్మెల్యే గారు నాని గారు మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాం, మీ పేరే చెప్తున్నారు, మీ అనుచరుడు అని చెప్తున్నారు, మీ ప్రధాన అనుచరుడు అని చెప్తున్నారు కిషోర్ కుమార్ రెడ్డి అతను చేశాడని చెప్తున్నా, మీరు ఇంతవరకు స్పందించలేదు. వచ్చి ఈ సంఘటన మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ సంఘటన కనీసం మీరు పర్యవేక్షించలేదు. ఎందుకు ఎందుకు మీకు హిందువుల మీద ఇంత మీకు ద్వేషమా లేకపోతే ఏంటి? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, మీరు వారాహి మాత, మీరు వారాహి మాతని తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేశారు. మీరు మీ వాహనం కూడా వారాహి వాహనము, మీ వాహనాన్ని కూడా అదే పేరు పెట్టుకున్నారు. అలాంటి మాత చేతులు నరికేసి గుడిని సమూలంగా ధ్వంసం చేసిన మీరు మీ దగ్గర నుంచి స్పందన రాలేదు అని అంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీరు గాన యుద్ధ ప్రాతిపదికన వారిని గాన లోపల వెయ్యకపోతే హిందూ సంఘాలం ఇంకా వేల సంఖ్యలో మేము వచ్చి మా నిరసన మేము తెలియజేస్తాం. ఖచ్చితంగా దీన్ని సాధించేంత వరకు ఇక్కడ వారాహి స్వామి వారాహి అమ్మవారి గుడిని తిరిగి ప్రారంభించేంత వరకు మేము ఎంత పోరాటానికైనా సిద్ధం, మా ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. జై వారాహి మాత, ఓం నమ శివాయ.
అది అక్కడ విగ్రహం ఉంది, ఆ రాయలు దాంట్లో.
ఆ దాంట్లో రాయాలి, అక్కడ ఉండే విగ్రహం. దా విష్ణు,
తీసుకో తీసుకో.
నేను ఎత్తుకో. ఇవన్నీ
అది వద్దు,
ఇది పెట్టాలి కదా సార్, సార్ ఇది పెట్టాలి కదా.
డ్యామేజ్
అంటే దీంట్లో రెండు చేతులు కనపడలేదు.
ఉన్నాయి స్వామి, నాలుగు నాలుగు ఎనిమిది ఉన్నాయి. విరిగినట్టు దాని దానిపైన పెట్టిందా?
ఎక్కడ డ్యామేజ్?
ఈ పక్క ఆ పక్క దీనికి కూడా చెయ్యి విరిగిపోయింది, విరిగిపోయింది,
డ్యామేజ్ ఈ పైన ఇది అయిపోయింది. ఈ పక్క శంకు చక్రాలు ఉండాలి, చక్రం ఉంది.
చేతులు విరిగిపోయింది.
రెండు రాసుకో.
పంచలో విగ్రహాలు ఇవి, వారాహి వారాహి అమ్మవారే.
చేసే అవసరం లేదు, డ్యామేజ్ లేదు కాబట్టి.
కనపడేంత వరకే సార్. డ్యామేజ్ అయింది కదా, అయితే అట్లే పెట్టే.
లేదు స్వామి. క్యాచ్ క్యాచ్, మేము క్రికెటర్ ఇస్తే తీసుకోం, వేస్తేనే పట్టుకుంటాం.
డోర్ తీసిపోదాంలే.
కోర్టులో చూపియాలి.
సార్ అదేమన్నా సాక్ష్యమా సార్?
సాక్ష్యం.
జై శ్రీరామ్.
మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం. Kishore Reddy, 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 Kishore Reddy.
Down down.
We want, we want.
We want జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దేవాలయాల మీద జరుగుతున్న దాడుల్ని వెంటనే దేవాలయాల మీద జరుగుతున్న దాడుల్ని వెంటనే దేవాలయాల పైన జరుగుతున్న దాడుల్ని వెంటనే
ఖండించాలి. అరికట్టాలి. అరికట్టాలి.